ఫర్ ఎగ్జాంపుల్ మంగళగిరిలో కమ్మ ఎంత ఉన్నారు మరి, కానీ అక్కడ ఎన్నుకున్నారుగా.
హ్మ్. హ్మ్.
విజయవాడ వెస్ట్లో కమ్మ ఎంతమంది ఉన్నారు, సుజనా చౌదరి గెలిచారుగా.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ఇతను వేసుకున్న స్కెచ్ ఫెయిల్ అయింది ఎక్కడంటే అక్కడ
హ్మ్.
అక్కడ ఉన్న ఆ నియోజకవర్గంలో ఉన్న పెద్ద కులం వాళ్ళకి అవకాశం ఇస్తే గెలుస్తారని ఈయన అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
తరతరాలుగా అట్లా జరగల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో.
హ్మ్. హ్మ్.
ఒక రెడ్డి ఉన్నటువంటి చోట్ల, ఇప్పుడు రెడ్లు గెలిచిన చోట్ల రెడ్లే ఎక్కువ ఉన్నారా?
హ్మ్. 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 అదే. అవును.
హైయెస్ట్ బీసీ ఉంటారు, సెకండ్ ఎస్సీ ఉంటారు, తర్వాత ఎస్టీ ఉంటారు.
హ్మ్. రాయలసీమ కూడా అంతే కదా!
అదే ఆర్థికంగా ప్లస్ అక్కడ ప్రభావవంతమైన పాత్ర రెడ్లు, ప్రభావవంతమైన పాత్ర.
రెడ్లు, బలిజ వీళ్ళు కూడా ఉన్నారు కదా! బీసీలు. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఏ కులం వాళ్ళైనా వాళ్ళని గెలిపిస్తున్నారు.
హ్మ్.
ఇతను అది బ్రేక్ చేసి తన ఇండివిజువల్ ఇమేజ్ తెచ్చుకోవాలనుకున్నాడు.
హ్మ్.
రెడ్డిగా కాదు నేను సాధించింది jagan గా,
హ్మ్.
రెడ్ల వలన నేను రావడం కాదు అన్నటువంటి. అంటే రెడ్లు ఎక్కడ ఉంటారులే, నా వెనకాలే ఉంటారులే వాళ్ళు, వాళ్ళకు ఇంకొక ఆల్టర్నేటివ్ ఉంది, రెడ్లు చంద్రబాబు దగ్గరికి వెళ్తారా?
హ్మ్. హ్మ్. మిగిలిన ప్రాంతాలు, మిగిలిన కులాల విషయం పక్కన పెడితే రాయలసీమలో jagan కి తిరిగుండదు అనుకునే రాయలసీమ ప్రాంతంలో కూడా ఈ స్థాయి ప- ఈ స్థాయి ఈ పరాజయం చూశారు అంటే ఏంటి కారణం అక్కడ?
అదే రాయలసీమ రెడ్లందరూ తిరస్కరించారంటుంది ఇప్పుడు ఉన్నటువంటి వాటిట్లలో.
హ్మ్. అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయం ఏమన్నా అక్కడ ఎక్కువ ప్రభావం చూపించింది?